హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. వంకాయ ఎండు చేపలండి కర్రీ తయారు చేసే విధానం చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. ఆనియన్స్ వేసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి, క్లీన్ చేసుకున్న చేపలు వేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకుంటే నీసు వాసన రాకుండా మంచిగా ఉంటుందండి. అందుకని ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. సాల్ట్ తగినంత సాల్ట్, టమాటాలు మగ్గుతాయండి. ఈ వంకాయతో కప్పు వేయాలి. కర్రీకి తగినంత పసుపు. 2 మినిట్స్ మూత పెడదామండి. టమాటాలు మగ్గాలి కదా. మూత ఓపెన్ చేసుకుందాం. మరి మొత్తం కలుపుకుందాం. టమాటా ముక్కలు బాగా ఆయిల్లో ఫ్రై అయినాయండి. వంకాయ త్వరగానే మగ్గుతాయండి. కర్రీకి తగినంత కారం, ధనియాల పొడి, గరం మసాలా పావు స్పూను. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కలిపిన తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి బాగా ఆయిల్లో మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు, వంకాయ ముక్కలన్నీ మగ్గనివ్వాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయిందండి. ఆయిల్లో బాగా వంకాయ టమాటా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవాలి. చిక్కుగా వస్తుంది గ్రేవు, కొంచెం వాటర్ పోసుకోవాలి, ఎక్కువ వద్దు. మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేద్దాం. 1 మినిట్ చాలు, అయిపోతుంది కూర. మూత ఓపెన్ చేద్దాం. కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాను. దించబోయే ముందు కొత్తిమీర వేసి ఒకసారి మొత్తం కలుపుకుందాం. గుమగుమలాడే గుమగుమలాడే వంకాయ మెత్తాల కర్రీ రెడీ అండి. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా తయారు చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. మంచి స్మెల్, మంచి రుచి కూడా ఉంటుంది. Please subscribe, like and share. Thank you very much.